namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. సమస్యలు పరిష్కరించాలని మున్సిపల్ కార్మికుల రాష్ట్ర వ్యాప్త రిలే నిరాహార దీక్ష. వివరాల్లోకి వెళ్తే, ప్రకాశం జిల్లా పొదిలిలోని మున్సిపల్ పారిశుధ్య కార్మికులు సిఐటియు రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు శుక్రవారం ఒకటవ సచివాలయం ముందు రిలే నిరాహార దీక్షను చేపట్టారు. గతంలో చేసిన సమ్మె తాలూకు ఒప్పందాలు, జీవోలను జారీ చేయాలని, పదవీ విరమణ వయసు అరవై రెండేళ్లకు పెంచాలని, దహన సంస్కారాలకు ఇచ్చే పరిహారాన్ని ఇరవై వేలకు పెంచాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కొనసాగించాలని, ఇటువంటి అనేక సమస్యలపై పోరాడుతున్నట్టు పారిశుధ్య కార్మికుడు, సిఐటియు మండల కార్యదర్శి, A P sanitary workers union Podili మండల కార్యదర్శి బండి కోటేశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమంలో పొదిలి మున్సిపల్ పరిధిలోని కాంట్రాక్టు పారిశుధ్య కార్మికులు, మహిళలు, పురుషులు పాల్గొన్నారు.
చేయాలి గతకాలం ఒప్పందాలు వెంటనే అమలు చేయాలి. గతంలో ఉన్న జీవోలు వెంటనే రిలీజ్ చేయాలి. గతంలో ఉన్న జీవోలు వెంటనే గతం రిలీజ్ చేయాలి. ఒప్పందాలు జీవోల రూపంలో వెంటనే రిలీజ్ చేయాలి. గతంలో ఒప్పందాలు జీవోల రూపంలో వెంటనే అమలు చేయాలి. హెల్త్ అలవెన్స్ వెంటనే ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న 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 హెల్త్ అలవెన్స్ వెంటనే. గతంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి మేము డిసెంబర్ ఇరవై ఆరు అదేవిధంగా జనవరి ఆరు వరకు చేసిన మరి సమ్మెకాలంలో ఒప్పందాలు జరిగిన జీవోలను మరి ఆ ఒక్క ఒప్పందాలను కాగితాల రూపంలో ఉన్నాయి కానీ జీవోల రూపంలో తీయకుండా గత ప్రభుత్వం మరి వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకొస్తున్నాం. ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు ఈ యొక్క రోజుతో మనం స్టార్ట్ చేసామంటే ఆ యొక్క జీవోలను మా యొక్క ఒప్పందాలను జీవోల రూపంలో ఇచ్చి మా యొక్క మున్సిపల్ కార్మికుల్ని ఆదుకోవాలని, అదేవిధంగా గౌరవ డిప్యూటీ సీఎం గారిని మరియు మున్సిపల్ శాఖ మంత్రులు పి నారాయణ గారిని కోరుకుంటున్నాం. మరి ఆ మట్టి ఖర్చులు సంబంధించి పదిహేను వేలను ఇరవై వేలకు పెంచారు. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ని మరి డెబ్బై ఐదు వేలకు పెంచారు. అదేవిధంగా మరి చనిపోయిన కార్మికులకు ఐదు వేల నుంచి ఏడు వేలకు పెంచారు. ముఖ్యంగా ఏంటంటే సమ్మెకాలం ఒప్పందాలను జీ జీవోల రూపంలో రిలీజ్ చేయాలి. అదేవిధంగా మరి సంక్షేమ పథకాలకు సంబంధించి మా యొక్క కార్మికులకి కంపల్సరిగా సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఎందుకంటే మాకు వచ్చే జీతం తక్కువ, కానీ సంక్షేమ పథకాల పేరుతో మరి కొన్ని కట్ చేసి మరి ఎస్సీలకి సంబంధించి రెండు వందల యూనిట్లు కరెంటుకు ఫ్రీగా ఇచ్చారు. కానీ ఇప్పుడు అవి అలాంటివి మాకు అమలు చేయట్లేదు. అదేవిధంగా గతంలో అమ్మఒడి అమలు అమలు చేయలే అమలు కాలేదు. అదేవిధంగా సంక్షేమ పథకాలు కంపల్సరిగా మా యొక్క కార్మికులకు అమలు చేయాలని ఇదిగో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ యొక్క పిలుపు మేరకు ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. Thank you.